హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. నా వంటలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. మళ్ళీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడైతే నా వంటలన్నీ మీ దానికి వస్తాయి. సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you అండి. ఇంకా నా వంటలన్నీ మీరు చూసి కామెంట్స్ కూడా చేస్తారు, thank you అండి. మీకు ఏమైనా కావాలంటే కూడా నాకు కామెంట్స్ చేస్తారు, thank you. ఈరోజు కూడా ఒక మంచి హెల్తీ స్వీట్తో వచ్చినానండి నేను. కొబ్బరి అచ్చు చేస్తున్నానండి, కాజు కొబ్బరి అచ్చు. అంటే మనకు చాలా మంచిదండి హెల్త్కి. పుష్పవతి అయినప్పుడు మేమైతే కంపల్సరీ ఇది పెడతామండి. పుష్పవతి అయిన పిల్లలకైతే కంపల్సరీ ఇది చేసి పెడతాం మేము. చూడండి, మీరు కూడా చూసి మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి. దానికి ఏం కావాలో చూద్దాం రండి. ఇదిగోండి పచ్చి కొబ్బరి, ఒక పచ్చి కొబ్బరి మీరు క్వాంటిటీ ఎంతనన్నా చేసుకోండి. నేనైతే ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి మొత్తము. ఇది ఇట్లా మంచి ఇట్లా సన్నం పొడుగా మంచి ఇట్లా తురుముకోండి, అప్పుడు బాగుంటుంది మనకి. ఈ అచ్చుకి కావాల్సింది కొన్ని జీడిపప్పులు, దానికి కొబ్బరి ఎంత ఉందో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోండి. ఇవి రెండు. మనకు కొంచెం నెయ్యి కావాలా, అట్లాగే కొద్దిగంత ఇలైచీ పౌడర్. మనం ఎట్లా చేద్దామో చూద్దాం రండి. చూడండి, బెల్లం మంచిగా తురుముకున్న బెల్లం ఒక కప్ వేసుకున్న నేను. దీంట్లోనే కొన్ని నీళ్ళు చూడండి, అంతే చాలు. కొంచెం బెల్లం మునిగితే చాలు మనకి. కొంచెం కలుపుకుందాం. కొద్ది కలిగి కరిగినాక చూపిస్తాను నేను. అంతే అండి. ఇప్పుడు మనకు మంచి పాకం రావాలి. అది కొంచెం మనకి బెల్లం కరిగి పాకం వచ్చినాక చూద్దాం. మంచి పాకంతోనే ఉంటుందండి ఇది. అలాగ అంద చక్కెర వేస్తారండి. చక్కెర వేస్తే ఎందుకు హెల్త్కి బాగుండదు కదా చక్కెర అనేసి నేను చక్కెర వేయకుండా బెల్లం వేస్తున్నాను. బాగుంటుందండి ఇది, ట్రై చేయండి మీరు. ఇంట్లో మనకి పచ్చి కొబ్బరి దేవుడి దగ్గర కొట్టినప్పుడు కూడా మిగిలిపోతాయి కదా, ఇట్లా చేసి పిల్లలకు పెట్టండి. పిల్లలకు చాలా బలం అండి. ఎందుకంటే పుష్పవతి అయిన పిల్లలకైతే మరీ మరీ మా నాయనమ్మనైతే చేసి పెడుతుండే, అది కంపల్సరీ చేసి పెడుతుండే. ఎందుకంటే బలం, కొబ్బరి బెల్లం తినంటే తినరు కదా. ఇట్లా చేసి ఇట్లా చుంచి ఇట్లా చేతులు ఇచ్చేసి ఇట్లా ఇట్లా మంచి తినుకుంటా తిరుగుతుంటే మేమైతే. అందుగురించనే నాకు గుర్తుకొచ్చింది, అరే ఈ రెసిపీ బాగుంటుంది పిల్లలకు చూపిద్దాము అనేసి చేస్తున్నా అండి. మీరు కూడా చేయండి తప్పకుండా.
కామెంట్స్ చేయండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. మీ లైక్ ద్వారా వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతాయండి వీడియోలు. అంతే. నీరూస్ కిచెన్ అయితే ఎట్లాగో మీరు బ్లెస్ చేసిర్రు, Mannahs Kitchen కూడా మీరు బ్లెస్ చేసిర్రు. Thank you అండి అందరికీ. అంతే. ఇవన్నీ ఇట్లా డబ్బులు ఉన్నాయండి, జీడిపప్పులన్నీ డబుల్ డబుల్ ఉన్నాయి. అన్నీ కొద్దిగా విడిగా చేద్దామని చేస్తున్నా. దీంతో అయిపోయింది. ఇంకా మనకి పాకం వచ్చేసింది, వచ్చి చూద్దాము. మనము ఒక ప్లేట్కి మంచిగా నెయ్యి అంతా వేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే దీనిపైన వేస్తాం కదా, మనకు మంచిగా అచ్చు అనేది వచ్చేస్తుంది లేసి అట్లా అనేసి కొంచెం మనం ఫస్టే నెయ్యి అంతా ఇట్లా వేసుకొని పెట్టుకోండి. మనకు పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మంచిగా పాకం మంచిగా రావాలండి, పాకంతోనే మనకు ఇది బాగుంటుంది. చెక్ చేద్దాం, సిమ్ చేసుకోండి కొంచెము. ఇంకా రావాలండి, లేత పాకం వచ్చింది. మనకు కావాల్సింది కొంచెం ముదురు పాకం, ఇంత లేతగా అవసరం లేదు. ఇంకా రావాల పాకం. పాకము మనం ఎంత మంచిగా చేసుకుంటేనే అంత మంచిగా మనకు ఈ చిక్కీ అనేది వస్తుందండి. కొబ్బరి అచ్చు బాగుంటుంది. ఇది ఒక్కటి చూసుకోండి మీరు. చూడండి ఇప్పుడు చూద్దాము. మనకు ఉండపాకం వచ్చింది. ఇప్పుడు మనం ఎందుకంటే రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలండి పాకం అనేది, లేకపోతే మనకి ఇగో చూడండి ఇది ఉండపాకం అంటారు దీన్ని, లేత పాకం. మనకి ఇంకా కొంచెం ముదురు పాకం రావాలి, విరిస్తే టక్ మన సౌండ్ రావాలి ఇట్లా, అట్లా ఉండాలండి దీనికి. అందు గురించి ఇంకొంచెం రావాలి మనకు. సిమ్లోనే పెట్టుకోండి, లాస్ట్లో మాడిపోతుంది మళ్ళీ మనకి పాకం. ఒక టూ మినిట్స్ అయితే వచ్చేస్తుంది ఇక మనకి, అయిపోయింది. ఇంకా చూద్దాం, కొద్దిగా వేసి పెడితే అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు మనకి.
చూసిరండి, ఇగో ఇట్లా సౌండ్ రావాలి మనకి ఇట్లా. ఇంకా ఇది ఇది సౌండ్ వస్తుంది అయినా కానీ మనకు పాకం రాలేదు. ఇగో చూడండి, ఇగో ఇట్లా రావద్దు, ఇగో ఇట్లా చూసిరా అండి. ఇగో ఇక్కడనే మోసపోతాం మనం, సౌండ్ వచ్చేసింది కదా టక్కుమని అని అనుకుంటాం. ఇంకా జస్ట్ కొంచెం ఇంకా అయిపోయింది, ఇంకా మనకు వచ్చేసింది. ఇంకా ఆ ఒక్కటి చూసుకోండి మీరు, అది మళ్ళీ మనకి ఏమైపోతుంది, అరే పాకం వచ్చేసింది కదా అంత టక్కున సౌండ్ వచ్చింది కదా అనుకుంటాం. అదే మరి మన పొరపాటు, అట్లుంటుంది. పాకంలో పాకంలోనే డిఫరెంట్ ఉంటుందండి అవి. అందుకే నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే బాగుండాలి మనం పిల్లలకి చేసేటది సూపర్ ఉండాలి. ఇగో చూడండి, ఇప్పుడు చూడండి, ఇగో టక్కున ఇరగాలి ఇట్లా ఇట్లా. ఇగో చూడండి, ఇగో ఇరిగిపోతుందా, ఇట్లా రావాలి మనకి. ఓకేనా? ఇప్పుడు పాకం అయిపోయింది మనకి మంచిగా. ఈ టైంలో ఏం చేసుకుందాం, కొంచెం నెయ్యి వేసుకుందాం అందులో. ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు స్పూన్ల నెయ్యి అంతే, ఎక్కువ అవసరం లేదు, నెయ్యి అవసరమే లేదు దీనికి. కానీ మనం టెక్స్చర్ గురించి వేస్తున్నాము. కొద్దిగంత ఇలైచీ పౌడర్ ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది మనకి, అంతే. అయిపోయిందా? ఇది కలుపుకుందాం. ఓకే, అయిపోయిందండి. ఈ టైంలో కొబ్బరిలు, ఈ టైంలో జీడిపప్పులు వేసేసుకున్నాం. స్టవ్ ఇంకా ఆఫ్ చేయలేదండి నేను, చూడండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనకి అయిపోయింది. దీన్ని ఇందులో వేసుకుందాం. రండి, వేసుకోవాలి మనము. పాకం దగ్గర జాగ్రత్తగా చూసుకోండి మీరు, అంతకుమించి ఏం లేదు మనకి. ఆ పాకం ఒక్కటి కరెక్ట్ సెట్ అయితే మన అచ్చు కరెక్ట్ వస్తుంది మనకి. ఎంబట ఎంబట చల్లారిపోతూనే ఉంటుందండి ఇది, జాగ్రత్తగా చేసుకోవాలి.
చూసిరా అండి, అంతే. ఇంకా చల్లారాలి మనకి ఇది. ఇది చాలా హెల్త్ అండి, మనకి మంచి బలము. చల్లారిందంటే అది అది మనకి ఊడొచ్చేస్తుంది మంచిగా, అంతే. చూడండి మన కాజు కొబ్బరి అచ్చు ఇట్లా మంచిగా చల్లారినాక చూపిస్తాను నేను. చూడండి కాజు కొబ్బరి అచ్చు కొద్ది చల్లారిందంటే మొత్తం ఇట్లా వచ్చేస్తుందండి. కొంచెం వేడిగా ఉంది ఇప్పుడు, చల్లారిందంటే మంచిగా సూపర్ అంటే సూపర్ వచ్చేస్తుంది మనకి. ఎంత బాగా అయిందో చూడండి. ఇదైతే పుష్పవతి అయిన వాళ్ళకు కంపల్సరీ మా ఇంట్లోనైతే పెడతారండి. చాలా బలం అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి, చేసి నాకు కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఒక హాఫ్ అన్ అవర్ అయింది అనుకోండి, మనకు మొత్తం ఇట్లా చపాతీ లెక్క ఊడి వచ్చేస్తుంది. ఇది కొంచెం వేడి ఉంది కాబట్టి నాకు ఇట్లనే సెట్ అయిపోయింది. కొద్దిసేపు అయినాక మంచి రిలీజ్ అయిపోతుంది ఇది, అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు తినాలన్న నోరు ఊరుతుంది తెలుసా అండి మీకు. మధ్యలో ఏదైనా ఒకటి తీసుకుందామన్నా కానీ అయ్యో ఏమైనా ఖరాబ్ అవుతుందని అనిపిస్తుంది. పచ్చిగా ఉందండి. ఈ టేస్ట్ అయితే మాకు తెలుసా అండి, సూపర్, ఎంత బాగుందో నాకు తెలుసు కాబట్టి సూపర్ అంటే సూపర్ అండి. మస్తు ఉంది, మస్తు అంటే మస్తు. తప్పకుండా మీరు కూడా చేయండి, చేసినా కామెంట్ చేయండి ఎట్లా వచ్చింది అనేసి. బాయ్ అండి, బాయ్.